ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము మూడవ స్కందము పది పదకొండు అధ్యాయాలు. ఈ పది పదకొండు అధ్యాయాల్లో దేవి భగవతి కృపతోటి మూర్ఖుడైన ఉదత్యుడు గొప్ప పండితుడై సత్యవ్రత బ్రాహ్మణునిగా పరిణతి చెందటము, అనాయాసముగా సారస్వత మంత్రాన్ని ఉచ్చరించటం వలన భగవతి యొక్క మహిత కృపను పొందటము మనం తెలుసుకుంటాము. ఈ మొత్తం మూడవ స్కందంలోని పదకొండవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షిని జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు. ఆ ద్విజశ్రేష్ఠుడు బ్రాహ్మణ శ్రేష్ఠుడైన సత్యవ్రతుడు ఎవరు? ఏ దేశమునందు అతడు జన్మించాడు? అతని స్వభావం ఎలాంటిది? నాకు దయచేసి చెప్పండి. ఆ బ్రాహ్మణుడు అయ్యనే శబ్దాన్ని ఎట్లా విన్నాడు? మరలా ఎందుకు దాన్ని ఉచ్చరించాడు? ఉచ్చరించుట వెంటనే అతనికి అప్పటికప్పుడు సిద్ధి ఎట్లా ప్రాప్తించింది? సమస్తము కూడా ఎరిగిన సమర్థురాలు, సర్వత్రా విరాజమానయై ఉన్న భగవతి ఈ స్వల్పానికే ఎట్లా ప్రసన్నురాలయ్యింది? మునీంద్ర, మనస్సును ముగ్ధము చేసే ఈ కథను సవిస్తరంగా కృపాయత్త చిత్తులై నాకు వివరించండి అని అడుగుతాడు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా రాజు జనమేజయుడు అడిగిన వెంటనే ఉదారుడు, పవిత్రుడు, సత్యవతి నందనుడగు వ్యాసుడు మధురవాక్కులతోటి ఇలా చెప్తున్నాడు. రాజా, ఇది పురాణాలకు సంబంధించిన పవిత్ర గాథ, చెప్తాను విను. చాలా కాలం క్రిందట ముని సమాజంలో నేను ఈ కథను విని ఉన్నాను. కురుశ్రేష్ఠ, ఒకానొక సమయంలో నేను పవిత్ర తీర్థాటన చేస్తూ పుణ్యభూమి అయిన నైమిశారణ్యానికి చేరాను. అక్కడ అనేక మంది మునులు విరాజమానులై ఉన్నారు. ఆ మునులందరికీ నమస్కరించి ఆ ఉత్తమ ఆశ్రమం నందు కూర్చున్నాను. కఠోర వ్రతములను పాలించేవారు జీవన్ముక్తులైన మహాత్ములకు బ్రహ్మ మానసపుత్రులందరూ కూడా అక్కడికి వేతెంచి ఉన్నారు. అప్పుడు బ్రాహ్మణ సమాజంలో కథ ప్రారంభమైంది. జమదగ్ని తన ఎదుట ఆసీనులైన మునులను ఇట్లు అడిగాడు. తపస్సునందు తత్పరులైన మహానుభావులకు మునీంద్రులారా, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, కుబేరుడు, వాయువు, త్వష్ట, స్వామి కార్తికేయుడు, గణేశుడు, సూర్యుడు, అశ్విని కుమారులు, భగుడు, పూష, చంద్రుడు, సకల గ్రహములు వీరందరిలో విశేషముగా ఎవరిని ఆరాధించాలి? ఏ దైవము కోరిన కోరికను ప్రసాదించగలదు? సుఖముగా ఎవరిని ఆరాధించగలము? శీఘ్రముగా ఎవరు ప్రసన్నులవుతారు? శ్రేష్ఠ వ్రతములందు నిమగ్నులైన మహానుభావులైన మునీంద్రులారా, మీకు తెలియని విషయమేమీ ఉండదు. అందువల్ల శీఘ్రముగా దయచేసి ఈ విషయములు చెప్పండి అని అడిగాడు. మునివరుడగు జమదగ్ని అడగగానే లోమశుడు అనే ముని ఇట్లా చెప్తున్నాడు. జమదగ్ని, నీవడిగిన దానిని చెప్తాను విను. శ్రేయస్సును కోరుకునే పురుషులందరూ కూడా ఆ మహాశక్తిని ఉపాసించాలి. ఆ దేవి పరాప్రకృతి, ఆద్యురాలు, సర్వత్రా విరాజమానయై ఉంటుంది, సమస్తము ఇస్తుంది, కళ్యాణ ప్రదురాలు. ఆమెయే దేవతలకు బ్రహ్మాది మహానుభావులకు జనని. ఆది ప్రకృతి యగుట వలన సంసార రూప వృక్షమునకు మూల కారణము. స్మరించగనే అనగా నామాన్ని ఉచ్చరించగనే కోరికలు నెరవేరుస్తుంది. ఆమె హృదయము దయామయము. ఉపాసించంగానే శీఘ్రముగా వరాలనీయటానికి తత్పరురాలై ఉంటుంది. మునివరులారా, ఇందుకు నిదర్శనముగా ఒక పరమ పవిత్ర గాథను వినిపిస్తాను. ఒక అక్షరమును ఉచ్చరించగానే ఒక బ్రాహ్మణునకు ఆ దేవి మోక్షాన్ని ఎట్లా ప్రసాదించిందో చెప్తాను వినండి. కోసల దేశమందు దేవదత్తుడు అనే పేరుగల ఖ్యాతి వహించిన బ్రాహ్మణుడు ఒకడున్నాడు. అతనికి సంతానము లేదు. పుత్రుని పొందాలని అతడు విధి విధానముగా పుత్రేష్టి యజ్ఞాన్ని ప్రారంభించాడు. తమసా నదీ తీరానికి వెళ్ళి అక్కడ యజ్ఞమండపాన్ని నిర్మించాడు. యజ్ఞము చేయించుటయందు నిపుణులు వేదములను సంపూర్ణముగా తెలిసిన బ్రాహ్మణులను పిలిపించారు. విధిపూర్వకముగా వేదిక అమర్చబడింది. అగ్ని స్థాపించబడింది. ద్విజవరుడగు దేవదత్తుడు విధిపూర్వకముగా పుత్రేష్టి యాగమందు సంలగ్నులై ఉన్నాడు. దేవదత్తుడు ఆ యజ్ఞమునందు మునివరుడైన సుహోత్రుని బ్రహ్మగా, యాజ్ఞవల్క్యుని అధ్వర్యునిగా, బృహస్పతిని హోతగా, పైలుని ప్రసోత్తగా, గుబీలుని ఉద్గాతగా అచ్చట ఉన్న ఇతర మునులను సదస్యులుగా చేసి వారికి విధిపూర్వకముగా ధనాన్ని దక్షిణగా ఇచ్చాడు. సామవేద గానమును చేయు మునివరుడు గోబిలుడు ఉద్గాతయై సప్తస్వరములతో రథంతర మంత్రాన్ని ఉచ్చరిస్తున్నాడు. స్వరిత స్వరముతో మంత్రగానము జరుగుతున్నది.
పదే పదే ఊపిరి తీసుకోవటం చేత మంత్రోచ్చారణ సమయంలో అతనికి స్వరభంగం అయ్యింది. వెంటనే దేవదత్తుడు కోపంతోటి గోబిలునితో ఇట్లా అంటున్నాడు, మునివరా, నీవు ఎంతో మూర్ఖుడవు. నేను పుత్రప్రాప్తి కోసము యజ్ఞాన్ని చేస్తున్నాను. నీవు ఈ సకామ యజ్ఞములో స్వరహీన మంత్రాన్ని ఉచ్చరించావు. ఈ మాటలు విని గోబిలుడు ఎంతో కుపితుడయ్యాడు. అతడు దేవదత్తుడితోటి ఇట్లా చెప్తున్నాడు, నీకు శబ్దశూన్యుడు ప్రచండ మూర్ఖుడైన పుత్రుడు జన్మిస్తాడు. దానికి తోడు అతడు శఠుడై ఉంటాడు. మహామతి, సకల ప్రాణుల శరీరంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూనే ఉంటాయి. వీటి మీద ఎవరికీ అధికారం ఉండదు. స్వరభంగమగుటయందు నా అపరాధమేమాత్రం కూడా లేదు. కానీ నీవు అట్టి కఠోర వచనాలు పలికావు. మహాత్ముడగు గోబిలుని మాటలు విని తరువాత అతడి శాపానికి భయభీతుడై అత్యంత దుఃఖాన్ని ప్రకటిస్తూ మునీంద్రునితోటి ఇట్లా అన్నాడు, బ్రాహ్మణోత్తమ, మీరు నిర్దోషి అయిన నా మీద ఎందుకు కోపాన్ని ప్రదర్శిస్తున్నారు? ముని ఎప్పుడు కూడా క్రోధమునకు వశుడు కాదు, సదా సుఖాన్నే ప్రసాదిస్తుంటాడు. విప్రేంద్ర, కొద్దిపాటి నా అపరాధానికి మీరింతటి శాపాన్ని ఇచ్చారు. మొదలే నేను పుత్రులు లేక ఎంతో దుఃఖిస్తున్నాను. మీరు ఇంకా నన్ను ఇంకొక భయంకరమైన దుఃఖము పాలు చేశారు. మూర్ఖుడైన పుత్రుడు కలుగుట కంటే పుత్రహీనుడగుటే ఉత్తమమని వేదపారంగతులకు విద్వాంసులు చెప్తుంటారు. మూర్ఖుడైన బ్రాహ్మణుడు అందరి దృష్టిలో నీచుడుగా భావించబడతాడు. ద్విజవర్య, మూర్ఖుడగు బ్రాహ్మణుడు సమస్త కర్మలయందు పశువుగా అనగా శూద్రునిలాగా అధికారాలని కోల్పోతాడు. అట్లాంటి మూర్ఖుడగు పుత్రునితో నా కార్యమేది కూడా సిద్ధింపడు. శూద్రుడు ఎట్లాగో మూర్ఖుడైన బ్రాహ్మణుడు అట్లాగే ఉంటాడు. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు. మూర్ఖ బ్రాహ్మణుడు ఎక్కడా పూజింపబడడు. ఇతనికి దానములు లభించవు. సమస్త కార్యములందు నిందనీయుడుగా తలచబడతాడు. దేశమునందుండే వేదశూన్య మూర్ఖ బ్రాహ్మణునకు పన్ను చెల్లించవలసి వస్తుంది. రాజు అతనిని శూద్రునిగానే పరిగణిస్తాడు. పితృకార్యములందు దేవకార్యములయందు ఫలము కోరే పురుషుడు మూర్ఖబ్రాహ్మణుని ఏ ఆసనమునందు కూడా కూర్చోబెట్టడు.
రాజు కూడా అతన్ని శూద్రుడిలాగా భావించి సకల శుభకార్యములందు వానికి అనుమతించడు. అట్లాంటి వేదహీన బ్రాహ్మణునకు వ్యవసాయము చేయమని అప్పగించబడుతుంది. మూర్ఖుడైన విప్రుని శ్రాద్ధభోక్తగా నియమించకూడదు. శ్రాద్ధ విధులలో దర్భలపైన అన్నాన్నుంచి కార్యాన్ని నిర్వహించుకోవాలి. కానీ మూర్ఖుడైన బ్రాహ్మణునితో ఎప్పుడు కూడా శ్రాద్ధ విధులను నిర్వహించరాదు. మూర్ఖ బ్రాహ్మణుడు భుజించటానికి ఎక్కువ అన్నాన్ని ఇవ్వకూడదు. మూర్ఖజనులు నివసించు దేశమును పాలిస్తున్న రాజు యొక్క రాజ్యము వింధ్యమవుతుంది. వేద విహీనులైన మూర్ఖ బ్రాహ్మణులు దాన సత్కారములతో పూజింపబడరు. ఆ రాజ్యము కూడా వ్యర్థమవుతుంది. వేద పండితులకు మూర్ఖులకు మధ్య ఆసన పూజాదానములందు భేదములు ఉండి తీరాలి. మూర్ఖులకు బ్రాహ్మణులు దానమును గౌరవమును సత్కారమును పొందే దేశంలో పండిత జనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండరాదు. దుర్జనుల సంపదలు దుర్జనులకు ఉపకరించుటకే ఖర్చవుతాయి. వేప చెట్టు మీద వ్రాలే కాకులు వేప పండ్లను తింటాయి, కానీ ఆ పండ్లు ఇతరులకు ఉపయోగించవు. వేదజ్ఞులైన బ్రాహ్మణులు ఎవరి అన్నమును తిని వేద పఠనము చేస్తారో వారి పూజ్యులు స్వర్గాన ఎంతో ఆనందంతో విహరిస్తుంటారు. కాబట్టి గోభిల మహాత్మా, మీరు ప్రకాండులైన వేద పండితులు. నాకు మూర్ఖుడైన పుత్రుడు కలుగుతాడని ఎందుకు చెప్పారు? అయ్యో, ఈ ప్రపంచమున మూర్ఖపుత్రుని కనుట మృత్యువు కంటే కూడా ఎంతో దుఃఖాన్ని కలిగిస్తుంది. మహానుభావ, మీరు నన్ను ఈ శాపము నుండి ఉద్ధరించి అనుగ్రహించండి. దీనులను ఉద్ధరించుటయందు మీరు సమర్థులు. నేను తలను వంచి మీ చరణములకు నమస్కరిస్తున్నాను అని దేవదత్తుడు గోబిలుని పాదాల మీద వ్రాలుతాడు. తరువాత గోబిలుడు ఏమి చేశాడో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.